Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi friends, ఈరోజు మనము carrot rice చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు, నేను అన్నము ముందే ఉడకబెట్టిన చల్లార పెట్టుకున్నా. ఇలా పొడి పొడి ఉండాలి అన్నము. తర్వాత ఒక carrot ముక్క, carrot చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, తర్వాత పసుపు, కొంచెం అంత కారము. ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తున్నాం కానీ కొద్దిగా కారం వేసుకోవాలి. carrot అనేది కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి కారం వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు, తర్వాత ఆవాలను మినప్పప్పు, తర్వాత ఒక ఒక carrot మళ్ళీ సగము ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. తినేటప్పుడు మనకు పంటికి తగులుతుంది కాబట్టి బాగుంటుంది. తర్వాత ఒక ఉల్లిగడ్డ చిన్న ఇట్లా పొడుగు కట్ చేసుకోవాలి. కొంచెం అంత కళ్యమాకు. ముందుగా మనము మిక్సీ పట్టుకుందాం carrot. ముందుగా carrot వేసుకుందాం. తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకుందాం, కట్ చేసుకున్నాము. తర్వాత కొంచెం అంతా కళ్యమాకు వేసుకుందాం. తర్వాత కారం వేసుకుందాం. ఇందులోనే కారం వేసుకుందాం. కారం వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకొని ఒక పావు నూనె పోసుకున్నా. నూనె వేడెక్కాలి. ఇప్పుడు వేడెక్కిన నూనెలోకి మినప్పప్పు ఆవాలు వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. తర్వాత carrot వేసుకుందాం. మంట తక్కువ పెట్టుకొని చేసుకోవాలి, మాడిపోతుంది లేకపోతే. ఇది మంచిగా ఫ్రై కావాలి, ఎందుకంటే ఉల్లిగడ్డలు ఇవన్నీ మంచిగా గోలితేనే బాగుంటుంది. లేకపోతే ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు టేస్ట్ అనేది బాగుండదు. ఇప్పుడు ఇందులోకి మనము రుచికి తగినంత ఉప్పు వేసుకున్నాము. ఆ అన్నంకి ఇంత సరిపోతుంది, మళ్ళీ చూసుకొని వేసుకోండి. మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోని కళ్యమాకు వేసుకుందాం. కళ్యమాకు మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా వేసినాము క్యారెట్లా, మళ్ళీ ఇలా కొంచెం వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్. ఇది మంచిగా దోరగా వేగనిద్దాం, ఎందుకంటే దోరగా వేగితేనే మన carrot rice అనేది టేస్ట్ బాగుంటుంది. లేకపోతే ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఇంత మంచిగా ఉండదు అన్నట్టు. ఇది మంచిగా దోరగా వేగనిద్దాం. అంటే తక్కువ పెట్టుకొని మనము ఫ్రై చేసుకోవాలి, లేకపోతే తొందరగా మాడిపోతుంది, మంచిగా ఉండదు, మాడి మాడి వస్తుంది, అన్నం కూడా తినబుద్ధి కాదు. ఇది మంచిగా దోరగా ఫ్రై అయ్యి చూసారా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది మనకు. మంచిగా మాడిపోలేదు, మంచిగా కలర్ మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి మనము పసుపు వేసుకుందాం. ఒక చిన్న చిన్న పసుపు వేసుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా మిక్సీ రుబ్బు పెట్టుకున్న carrot ఇందులోనే వేసుకుందాం. ఎందుకంటే నేను ముందుగానే కారం ఇట్లా అన్ని వేసిన, ఇట్లా వేసుకుంటే carrot rice టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇలా వేసుకుంటేనే బాగుంటుంది కాబట్టి ఇట్లా వేసుకున్నా. మనం డైరెక్ట్ కారం వేస్తే తొందరగా ఉడకది, అది టమాటా రైస్లకు దాంట్లోకైతే అట్లా బాగుంటుంది, క్యారెట్ రైస్లకు ఇట్లనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది మనము టమాటా carrot అనేది మంచిగా పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకుందాం.
ఇప్పుడు ఇది మంచిగా ఉడికిపోయింది చూసారా. ఉడుకుతుంటే నూనె అన్నది పైకి తేలుతుంది. ఇలా పైకి వస్తే మనకి ఇప్పుడు మంచిగా ఉడికింది అన్నట్టు. ఇది ఒకసారి ఇట్లా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా చల్లారి పెట్టుకున్న అన్నము వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనము కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేదని వేస్తలేను, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు లేదు కాబట్టి నేను వేయలేదు. వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. ఇది వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇది మంచిగా ఈ మసాలా మొత్తము అన్నంకు మంచిగా పట్టాలి, పడితేనే బాగుంటుంది. లేకుంటే తెల్ల తెల్లగా అంత మంచిగా ఉండదు. తినేటప్పుడు కూడా మనకి తినబుద్ధి కాదు. ఇలా మంచిగా ఉంటుంది అన్నట్టు కలుపుకోవాలి. ఇది ఎక్కడ మనకు మంచిగా మొత్తం అన్నంకి కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలి. మనము మంచిగా carrot వేసుకున్నాము, మినపప్పు వేసుకున్నాము, తినేటప్పుడు మనకి కంటికి తగులుతుంటుంది, మంచిగా తినబుద్ధి అవుతుంది. మనం ఏం వేసుకోకుండా carrot rice వేసుకుంటే బాగుండదు, టేస్ట్ అనేది బాగుండదు. ఇప్పుడు మంచిగా కలిసింది చూసారా. మంచిగా మనం ఇట్లా కలుపుకుంటేనే ఎక్కడన్నది వైట్ అన్నం లేకుండా మంచిగా కలుపుకోవాలి. మనము పిల్లలకు కూడా కాలేజీకి పోయేటప్పుడు బాక్స్ పెట్టాలంటే కూరలు పెడితే బ్యాగులకు అంత పోతుంది, బ్యాగులకు నూనె అంటుతుంది, పిల్లలు ఇబ్బంది పడతారు. మనం ఇట్లా రోజుకొక rice చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకు కూడా ఇబ్బంది అనేది ఉండదు. ఓ రోజు carrot rice, ఓ రోజు బీట్రూట్ rice, ఒకరోజు టమాటా rice, ఇవన్నీ ఊరికే చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మనకు కూడా మచ్చినాక బ్యాగులు విండుడు, నూనె పోయింది అని ఇబ్బంది పడకుండా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా సంతోషపడతారు, ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే దీని రుచి అనేది తెలుస్తుంది, బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamatha's Kitchen.